ఈనాడు ఛాంపియన్ ఆధ్వర్యంలో ఉద్యోగులకు జిల్లా స్థాయి చదరంగం పోటీలు నిర్వహించారు. రాజమహేంద్రవరంలో నగరపాలక సంస్థ కార్యాలయంలో తుది పోటీలు నువ్వా నేనా అన్నట్లు జరిగాయి. నిడదవోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి చెందిన ఆరోగ్య సహాయకుడు గోపీకృష్ణ ప్రథమ బహుమతి గెలుచుకున్నారు. బాలాజీ ద్వితీయ స్థానంలో నిలిచారు. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు. మున్సిపల్ కార్యదర్శి శైలజవల్లి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అండి. క్రీడా స్ఫూర్తిని పెంచడానికి డిపార్ట్మెంట్ వైజ్గా మీరు ఈ క్రీడలు నిర్వహించడం చాలా ఆనందదాయకం, గర్వదాయకం. విధి నిర్వహణలో ఎంతో ఒత్తిడికి లోనవుతూ ఉంటాం. ఆ ఒత్తిడిని తప్పించుకోవడానికి మాకు ఇది ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. నేను దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి చెస్ ప్రాక్టీస్ చేస్తున్నాను. నాలో ఉన్న క్రీడా స్ఫూర్తిని మీరు వెలుగులోకి తీసినట్టయింది. ఈ అవకాశాన్ని కల్పించిన ఈనాడు ఛాంపియన్ వారికి ధన్యవాదాలు.
నా పేరు బాలాజీ అండి. నేను వార్డు కమ్యూనిటీ సెక్రటరీ కింద రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నాను. ఈరోజు నిర్వహించిన ఈనాడు ఛాంపియన్షిప్ చెస్ పోటీల్లో పాల్గొని ఈ పోటీలు ఎంతో ఆహ్లాదకరంగా జరిగాయి. ఈ పోటీలు పెట్టడం వల్ల మాలాంటి పనిచేసే వాళ్ళ ఒత్తిడి నుంచి కొంచెం రిలీఫ్గా ఉంటుంది.